హలో అండి, welcome to HasiniSudha all in one channel. ఈ ఛానల్ వచ్చేసి మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా చాలా యూస్ఫుల్ అయితే వీడియో క్లాస్ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మొదటి టిప్ ఏంటో చూద్దాము. ఇలా పల్లీలు ఫ్రై చేసుకున్నాక పొట్టు వదలడానికి చాలా ఇబ్బంది పడతాం కదా, అలాంటి ఇబ్బంది ఏం లేదండి. ఏంటంటే ఇలాంటి మనకి ఫ్రూట్స్కి వస్తాయి కదండి, వాళ్ళు అనేది అవి వేస్ట్గా పడేయకుండా ఆ వాళ్ళని పల్లీలు అనేది వేసుకోవాలండి. వేసుకుని మనం గట్టిగా ప్రెస్ చేసి వాటిని నలుపుకుంటే ఆ పొట్టంతా అందులోకి అనేది వచ్చేస్తుందండి. ఇలా గట్టిగా మనకి ఇలా ఫ్రెష్ చేసుకుంటా ఇలాగా రఫ్ చేస్తే ఆ దానికున్న గరుకుతనంతో పొట్టంతా ప్లేట్లోకి వచ్చేస్తుందండి. మీకు మీరు ఇలాగా చేస్తే మీకు గ్యాస్ బండ్ మీద అంతా పడకుండా చాలా నీట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొట్టంతా సెపరేట్ చేస్తాను. పల్లీలు కూడా కప్పులో తీసుకున్నానండి.
వేరుశెనగ గుళ్ళు అనేది ఒక కప్పులో తీసుకున్నాం కదా, అవి పక్క పెట్టేసుకుందాము. తర్వాత వచ్చేసి మనకి ఆ పొట్టు అనేది కావాలండి. దాంట్లోకి ఒక స్పూన్ దాకా నేను టీ పౌడర్ని వేసుకుంటున్నాను. ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ ఏం లేదండి, మనం ఏం యూజ్ చేస్తున్నాం ఆ బ్రాండ్ అని వేసుకుని ఒకసారి కలుపుకుని ఈ పొడి అనేది మనకి ఇలాగా చెట్లు అనేది పెంచుకుంటుంటాం కదండి, గులాబీ అయినా లేదంటే మందార చెట్లు అయినా అలాంటివన్నీ పెంచుకుంటుంటాం కదా, తులసి మొక్కలు కట్టని దాంట్లో వేసి కనుక వాటర్ అనేది డైలీ వేస్తూ ఉంటే గ్రోత్ అనేది, చెట్ల గ్రోత్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టిప్ అనేది ఒకసారి యూజ్ చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అనేది చాలా పెద్ద పెద్ద అయినా చిన్న చిన్నవి యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలా యూజ్ చేసినప్పుడు మనకి ఇలాంటి సీల పెట్టిన అనేది యూజ్ చేస్తుంటాం కదా, గోల్డ్లో కట లేదంటే రోల్ గోల్డ్లో కట అని. అలా యూజ్ చేసినప్పుడు అవి తమ్ములు అనేది పెద్దవి ఉంటాయి కదండి, పెద్దగా ఉండి ముందుకు ఏలబడుతూ ఉంటాయి ఇయర్ రింగ్స్ అనేది. అలా ఏలబడకుండా ఉండాలంటే ఈ టిప్ అనేది పాటించండి. ఏదైనా ఖాళీ రీపులు ఉంటాయి కదండి, పెన్ రీపులు, అవి పాడేయకుండా వెనకాల భాగం అనేది చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మన ఇయర్ రింగ్స్ వెనక పెట్టుకుంటే ఇయర్ రింగ్స్ అనేది కిందకి జారకుండా స్టెప్గా నిలబడి ఉంటుందండి. మనకి వెనకాల బత్తాలు అనేది దొరకలేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము.
ఇలా నెయిల్ పాలిష్ అనేది మనం వేసుకుంటుంటాం కదా నెయిల్స్కి అనేది, అలా వేసుకున్నప్పుడు ఎంతో కొంత ఒక్కోసారి జారన్నా లేదంటే పిల్లలు అనేది పాడేసినా కూడా కింద అనేది అంటుకుపోతుంటుంది. ఇట్లాగా ఇలా అంటుకోవడం వల్ల అవి ఆరినా లేదంటే అలాగ ఉన్నా కూడా అస్సలు రాదు కదండి. కిందంతా అంటేసి చాలా గట్టిగా అనేది రాకుండా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఎంత గట్టిగా అంటేసినా కూడా నెయిల్ పాలిష్ అనేది ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. దానికోసం అనేది నేను హ్యాండ్ శానిటైజర్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. అది తీసుకుని దాని మీద కొంచెం అంత వేసుకుని ఇలాగ ఒకసారి తుడుచుకుంటే చాలా ఈజీగానే చూడండి ఈజీగా వచ్చేస్తుంది కదా. ఒక క్లాత్ తీసుకుని ఇలాగా మనం రిమూవ్ చేసుకుంటే ఈజీగా రిమూవ్ అయిపోద్దండి. నేల మీద పడినా ఏ మచ్చ అయినా కూడా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మిషన్కి ఆయిల్ పెట్టే బాటిల్స్ ఉంటాయి కదండి, అవి వేస్ట్గా పడేస్తున్నారా? అలా పాడేయకుండా ఇలా రీయూజ్ చేసుకోండి, చాలా యూస్ఫుల్ అవుతాయి. ఎలా యూస్ఫుల్ అవుతుందో చూపిస్తాను మీకు. అందులోనే నేను ముగ్గు అనేది వేసుకున్నానండి. వేసుకునేలాగా సర్కిల్ కింద డిజైన్స్ అనేది పెడుతున్నాను. మనం చేతితో వేసే కన్నా ఇట్లతో వేస్తే చాలా సన్నంగా చాలా నైస్గా అనేది వస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా నీట్గా అనేది వస్తుంది. మనకు ఇప్పుడు పండగ అనేది స్టార్ట్ అయిపోయింది కదా, ఆ పండగలోనే మన సంక్రాంతి ముగ్గులు అనేది వేస్తుంటాము, లేదంటే గీతల ముగ్గులు లాంటివి కూడా వేస్తుంటాం కదా. కొందరికి ముగ్గు పెట్టుకుని వేయడం కూడా రాదు కదండి, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా మీరు బాటిల్ పెట్టుకుని ముగ్గు అని వేస్తే చాలా నీట్గానే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలా పెన్స్ అనేది మనం యూజ్ చేసాక పాడేస్తూ ఉంటాము, రీప్లై అయిపోయాక, లేదంటే దాన్ని పని అయిపోయినప్పుడు పాడేస్తుంటాం కదా. అలా పాడేయకుండా దీంతో కూడా ముగ్గు అనేది డిజైన్స్ వేసుకోవచ్చండి. మీరు పెన్తో బుక్ మీద ఎలాగ డిజైన్స్ వేస్తారో అలాగే వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అందులోకి నేను ముగ్గు అనేది వేసుకున్నాను. వేసుకుని చూడండి, డిజైన్స్ అనేది వేసుకుంటున్నాను కదా, చాలా నీట్గా అనేది వస్తుందండి. నోట్బుక్లోనే ముగ్గులన్నీ వేసుకుంటూ ఉంటాం కదండి, వేసుకున్నట్టు మనకి ఇలాగా మనం పెన్లోని ముగ్గు వేసుకుని వేసుకుంటే మన నోట్బుక్లో పేపర్ మీద ఎలాగ వేసుకుంటామో సేమ్ అలాగ వస్తుందండి. మనం ముగ్గు రాని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మీరే చూస్తారు కదా ఎంత సన్నంగా వస్తున్నాయో డిజైన్స్ కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చిన డిజైన్ అనేది వేసుకోవచ్చు. నేను మీకు చూపించాలని డిజైన్ అనేది వేస్తున్నానండి. ఇది కాకపోయినా కూడా వేరే ఏదైనా వేసుకోవచ్చు, చాలా నీట్గా అనేది వస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మనకి సంక్రాంతి ఇలాగ కనుమ టైంలోని డిజైన్స్ అనేది వేసుకుంటాం కదా, అలాంటి టైంలోని మీకు సన్నంగా రావాలన్నా లేదంటే ఇంకా ఇంకా డిజైన్స్ వేసుకోవాలన్నా ఇలాగోసారి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. ఇలాగా అందరి ఇంట్లో ప్లాస్టిక్ డబ్బాలు లాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఉన్నప్పుడు ఇలా యూజ్ చేసుకోండి. నేను ఒక ఆయిల్ డబ్బా అనేది తీసుకున్నాను. తీసుకుని దానికి నాలుగు హోల్స్ కింద అనేది పెట్టుకున్నానండి. ఏదైనా సన్నటిది ఏదైనా ఉంటే అది స్టవ్ మీద హీట్ చేసుకునేలాగా హోల్స్ కింద అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కదా, అందులోకి నేను ముగ్గు అనేది నింపుకున్నానండి. ఇలా నింపుకుని ఇలా వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వేసుకుంటే మనకి పండగ నెల స్టార్ట్ అయిన కాడి నుంచి మనకి ఇలా గీతల ముగ్గులు అనేది పెట్టుకుంటుంటాం కదా మన ఇంటి ముందు. అలా పెట్టుకున్నప్పుడు మనకి తెలిసినవి అనేది పెట్టుకుంటాం. ఇలా కాకుండా ఇలా డిజైన్గా వేసుకుని పెట్టుకుంటే చాలా నీట్గా అనేది కనిపిస్తుంది కదండి.
నేను నాకు నచ్చింది వేసుకున్నాను. మీకు ఇంకా ఏమొచ్చో అలాగా డిజైన్స్ అనేది వేసుకోవచ్చండి. చాలా నీట్గా అనేది వేసుకోవచ్చు. మీకు చూపించడానికి అనేది పద్మ ముగ్గు అనేది వేసి చూపించానండి. మీకు నచ్చిన ముగ్గు అనేది వేసుకోవచ్చు, మీకు నచ్చిన డిజైన్ అనేది వేసుకోవచ్చండి.
ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది.
టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. ఇప్పుడు న్యూ ఇయర్, సంక్రాంతి అన్నీ స్టార్ట్ అయిపోతుంది కదండి పండగలు. పండగలోని మనం ఇలాంటివన్నీ కొనుక్కుంటూ ఉంటాము. ఇలా కొనకుండా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అది ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఇంట్లో ఉన్న వాటితోటే చూపిస్తున్నానండి. బయట అనేది ఒక రూపాయి ఖర్చు పెట్టిన అవసరం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను చేసుకున్నాను. చేసుకున్నట్లు మీకు ఒకసారి చూపిద్దామని అన్నిటికీ హోల్ పెట్టాను కదండి. తర్వాత వచ్చేసి నేను ఒక హోల్ పెట్టకుండా ఒక ప్లేట్ అనేది పక్క పెట్టుకున్నాను. ఇప్పుడు అది దాని మీద నేను డ్రా కీస్ అనేది మీకు చూపించి దానికి హోల్స్ అనేది పెడతానండి. ఇలాగా కాటికైనా ఐలైనర్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను నేను. తీసుకుని ఇలాగా డ్రా చేసుకోవాలి. మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ అనేది డ్రా చేసుకోవచ్చండి. నేను కమలం అనేది వేస్తున్నాను. అది వేసుకుని ఇలాగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, డ్రా అనేది వేసేసుకున్నాను కంప్లీట్గాని. ఇలా వేసేసుకున్నాను కదా. తర్వాత వచ్చేసి డాట్స్ కూడా ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను నేను. ఇలాంటిది పెద్ద పొడవుకున్న పినీస్ అనేది తీసుకోవాలండి. లేదు అంటే మీ దగ్గర సూది అనేది ఉంటుంది కదా, అది తీసుకున్న ఇలాగా మీకు మంట అనేది చేతికి తగలకుండా అది యూజ్ చేసుకుని ఇలాగా చిన్న చిన్న డాట్స్ కింద పెట్టుకోవాలి. పెద్ద డాట్స్ అనేది పెట్టుకోకూడదండి. చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటేనే నైస్గా అనేది వస్తుంది. చూస్తున్నా కదా, ఈ విధంగా నేను డాట్స్ అన్ని పెట్టేసుకున్నానండి. ఇలాగ అన్నీ రకరకాలుగా నేను తయారు చేసుకున్నాను ఇంట్లో ఉన్న వాటితోటి. అది ఒకసారి మీకు వేసి ముగ్గు పిండి వేసి మీకు చూపిస్తాను ఎలా వస్తుందో కూడా ఒకసారి మీరు చూడండి. ఇలాగ నేను చేసుకున్న వాటిల్లోనే ముగ్గు పిండి అనేది వేసుకున్నానండి. ఇలా వేసుకుని ఒకసారి చెయ్యి పెట్టుకుని ఇలాగా మనకి ఇలాగ పైన అంత ఇలా పోతలాగా వేసుకుంటే చాలా నైస్గా అనేది వస్తుందండి. ఒకసారి మీరే చూద్దరు కానీ నేను అన్నీ వేసి మీకు కంప్లీట్గా చూపిస్తాను మీకు. ఇలాగ కమలముని దీపము ఇలా కింద డిజైన్ అనేది కూడా వేసుకున్నాను కదా, దాని మీద కూడా వేసుకుని మీకు చూపిస్తాను. మీకు చూస్తున్నారు కదా, ఇలాగా రెండాట్ల మీద కూడా వేసుకున్నానండి. వేసుకుని డిజైన్స్ అనేది ఎలాగ వస్తాయి కూడా మీరు చూద్దరు కానీ. ఇలాగా నేను అంతా వేసుకున్నా కదా, మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే నీట్గా అనేది ఈవెన్గా వస్తాయండి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి డిజైన్స్ అనేది ఎలా వచ్చినాయో. చాలా నీట్గా వచ్చినాయి కదండి. ఈ నీట్గా రావాలంటే మనం హోల్స్ అనేది పెట్టడంలో ఉంటుందండి. పెద్దగా పెడితే ఎక్కువ అనేది వచ్చేస్తుంది. చిన్న చిన్నగా హోల్స్ అనేది పెట్టుకుంటూ వెళ్తుంటే చాలా నీట్గా అనేది వస్తాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను పెట్టుకుని డిజైన్ అనేది వేసి చూపించాను మీకు. అలాగే అందులోకి కలరింగ్ కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చిన కలర్ అనేది యాడ్ చేసుకుని
ఇలాగా బయట అనేది పెట్టుకోండి. ఇల్లు అనేది చాలా నీట్గా అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు జనవరి ఫస్ట్ అలాగే సంక్రాంతి అనేది పండుగలన్నీ స్టార్ట్ అయిపోయినాయి కదా. ఈ పండుగలో మనం ఎక్కువ రంగోలీ అనేది వేసుకుంటుంటాము. బయట రకరకాల ముగ్గులన్నీ పెట్టుకుంటాము. ఇలాగ సైడ్స్లోని ఇలాగ ఈ విధంగా పెట్టుకోండి. ఇట్లా చిన్న చిన్నవి కాకుండా పెద్ద పెద్ద ఏమన్నా మూతలు వేస్ట్గా ఉన్న వాటితో కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కన్నా నచ్చిందో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Bye.